నవాబుపేట గ్రామ అభివృద్ధి, ప్రజాసేవ, ప్రజా సంక్షేమమే తన ప్రధాన లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా తన ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిల్లి అంజలి వేణు కోరారు. నవాబుపేట గ్రామంలో ఉంగరం గుర్తు అభ్యర్థి అంజలి వేణు గెలుపు దిశగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. గ్రామ ప్రజలు, ఓటర్లు ఆదరించి, ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పారు. గ్రామంలోని అన్ని వర్గాల ప్రజలతో స్నేహపూర్వకంగా ఉంటూ ఆత్మ బంధువుగా అంజలి నిలుస్తున్నారు. చదువుకున్న యువతి సర్పంచ్ అభ్యర్థిగా రావడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గడప గడపకు ప్రచారంలో అంజలికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుంది. ఈ ప్రచారంలో నాయకులు దేవసాని కిరణ్ కుమార్ రెడ్డి, హనుమాన్ల సత్యనారాయణ, కూతురు శరబద్దన్ రెడ్డి, మక్బుల్ పాషా, దోనపాటి కృష్ణారెడ్డి, పోతరవేని రాజయ్య, మదన రమేష్, కర్ణాల శ్రీనివాస్, రమేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నా, అన్నా, నీ ఓటు. అమ్మ, అమ్మ, నీ ఓటు. తల్లి, తల్లి, నీ ఓటు. చెల్లి, చెల్లి, నీ ఓటు. తాత, తాత, నీ ఓటు. తమ్మి, తమ్మి, నీ ఓటు. గుర్తుల గుర్తుంచుకో. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. పిల్లి అంజలి ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. అన్నా, అన్నా, నీ ఓటు. అన్నా, అన్నా, నీ ఓటు. అక్క, అక్క, నీ ఓటు. అక్క, అక్క, నీ ఓటు.
మన నవాపేట గ్రామ అభివృద్ధి కోసం గ్రామ పంచాయతీ సర్పంచి బరిలో మీ ముందుకు వస్తున్న పిల్లి అంజలి వేణు, ఆశీర్వదించండి. పిల్లి అంజలి వేణు గారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి నాకు అవకాశం ఇస్తే మన గ్రామంలో అభివృద్ధి కోసం నేను చేయబోయే లక్ష్యాలు: ప్రతి కాలనీలో, ప్రతి కాలనీకి సీసీ కెమెరాలు, సీసీ రోడ్లు, ప్రతి ఒక్క కాలనీలో లేని ప్రతిదీ చూసి మురికి కాలువల్ని ఏర్పాటు చేస్తా. 15 రోజులకు ఒకసారి క్లీన్ చేపించి బ్లీచింగ్ పౌడర్ చల్లి ప్రజల అభివృద్ధి కోసం, ఆరోగ్యం కోసం పాటుపడతా. పింఛన్స్ రాని వాళ్ళందరినీ ప్రతి కాలనీలో వార్డు మెంబర్ల ద్వారా తెలుసుకొని వాళ్ళ ఫింక్షన్స్ వచ్చేటట్టు చూస్తా. ఇండ్లు రాని వాళ్ళందరికీ ఇండ్లు వచ్చేటట్టు చేయిస్తా. ఊళ్ళో కోతుల బెడద చాలా ఉంది, దాన్ని పారదోలడానికి కృషి చేస్తా. మీ అందరి సహకారంతో నాకు ఈ అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తుంది.
ఈరోజు నవాపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా మన బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పిల్లి అంజలి వేణు గారు మన ముందుకు వచ్చారు. వారి గుర్తు ఉంగరం గుర్తు. నవాపేట గ్రామ ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో గ్రామ పాలన చేయాలంటే ఆమె ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అభ్యర్థిని మన ఇప్పుడు అభ్యర్థిని ఎంతో ఉన్నత విద్యావంతురాలు, ఉన్నత విద్య చదువుకొని ఉన్నవారు. వారు సొంత ఆలోచనలతోటి ఎవరి జోక్యం లేకుండా మన గ్రామ అభివృద్ధిలో ఆమె సొంత నిర్ణయాలతోటి ముందుకు పోతుందని మేము అందరం ఆశించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మొత్తం క్రమశిక్షణ గల కార్యకర్తలు అందరూ కలిసి ఈ అభ్యర్థిని సూచించడం జరిగింది. ఈ అభ్యర్థి విజయం కోసం మేమందరం కష్టపడడం జరుగుతుంది. దయచేసి నవాపేట గ్రామ ప్రజలారా, ఒక్క విషయం ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో మేము ఎన్నో అభివృద్ధి పనులు చేశామని ఆ నాయకులు చెప్పుకుంటున్నారు. అది మీరు చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. సకాలంలో యూరియా బస్తాలు అందక మొన్న ప్రజలు, రైతులందరూ ఎంత అరగోసపడ్డారో మీరు ఆలోచన చేయండి, మీరు చూస్తున్నారు. అలాగే పండిన వడ్లు కూడా ఈరోజు కూడా కళ్ళంలలో ఉన్నాయి. అలాగే యాసంగి నార్లు పోసిర్రు, అయినా ఇంకా వడ్లు పోలేదు. ఒకవేళ వడ్లు కొన్నా కూడా ఒక బస్తాకు 5 కిలోల నుంచి 10 కిలోల వరకు తరుగు తీసేస్తారు. ఇది ఏంది అని ప్రశ్నించే వాడు నాదుడు లేడు. ఈ ప్రశ్నించే నాదుడు లేక ఈ వాళ్ళ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. కాబట్టి ప్రజలారా, ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసి మేము అభివృద్ధి చేసామంటారు. అర్హులైన అందరికీ ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు పడలేదు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఒక ఉచిత బస్సు ఇచ్చినామని చెప్పి మేము అభివృద్ధి చేసామని చెప్పి చెప్పుకుంటున్నారు. కాబట్టి ఆలోచన చేయండి ప్రజలారా. ఆలోచన చేసి సరైన అభ్యర్థి మన పిల్లి అంజలి వేణు గారి వారి గుర్తు మీద ఓటేసి ఈ నవాపేట గ్రామ పంచాయతీ అభ్యర్థిగా గెలిపియండి. వారి గుర్తు మన బ్యాలెట్ నమూనా పత్రంలో ఒకటో బ్యాలెట్లో ఒకటో నంబరు, వారి గుర్తు మీద ఓటేసి అంజలి గెలిపియండి. అలాగే అన్ని వార్డులలో మన వార్డు సభ్యులందరూ పోటీ చేస్తున్నారు. వారి వారి గుర్తుల మీద గుర్తుంచుకొని అందరినీ వార్డు సభ్యులుగా గెలిపించాలని మేము అందరూ ప్రార్థిస్తున్నాం.
గ్రామ పంచాయతీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి పిల్లి అంజలి వేణు గారి ఉంగరం గుర్తుపై ఓటు వేసి నవాపేట ప్రజలు ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు ఉన్న గ్రామ సర్పంచ్గా బరిలో ఉన్న అభ్యర్థుల కంటే విద్యావంతురాలు. ఆమె డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షల కోసం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ సమయం స్థానిక సంస్థల్లో భాగంగా నాకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మా కార్యకర్తలు అందరూ సమిష్టి నిర్ణయంతో వేణుగారి వాళ్ళ మిస్సెస్ బాగుంటుంది, చదువుకున్నది, ఆమెకు అవగాహన ఉన్నది, చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి నాకు అవకాశం కల్పించారు. గ్రామ సమస్యల కోసం అనునిత్యం ప్రజలలో వండుకుంటూ గ్రామ సమస్యలను పరిష్కారం కోసం నేను పిల్లి అంజలి గారు ప్రతి సమస్యపై స్పందిస్తూ గ్రామ అభివృద్ధి కోసం మేము పాటుపడతామని కోరుకుంటూ గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాము. గుర్తుకే ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
నవాపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పిల్లి అంజలి వేణు గారి ఉంగరం గుర్తుకే మన ఓటు. ఈరోజు నవాపేట గ్రామంలో పలు సమస్యలు ఇట్లానే పెండింగ్గా ఉన్నాయి. ఈరోజు రైతులకు మరి వడ్లు ఇప్పటికీ కాలంలో కాంటలు అట్లనే ఉన్నాయి. 4 కిలోలు 5 కిలోలు వడ్లు కిలోకు బస్తాకు కట్ చేస్తున్నారు. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ ఒక్క హామీ కూడా అమలు పరచలేదు. మహిళలకు 2000 ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. ఇలా అవన్నీ గాలిలో కలిసిపోయినాయి. ఈరోజు నవాపేట గ్రామంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడేది ఏంటంటే మేము అభివృద్ధి చేస్తామని అంటున్నారు. అవన్నీ ఉట్టి మాటలు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ పిల్లి అంజలి గారికి ఉంగరం గుర్తు ఓటు వేసి గ్రామంలో పలు సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. మురికి కాలువలు, సీసీ రోడ్లు, అలాగే సీసీ కెమెరాలు పెట్టి ప్రతి ఒక్క శాంతి భద్రతల పరిరక్షణకే ధ్యేయంగా పనిచేస్తూ పిల్లి అంజలి గారికి ఓటు వేసి గెలిపించగలని నవాపేట ప్రజలందరినీ వేడుకుంటున్నాం.
వస్తున్నటువంటి పిల్లి అంజలి ఉంగరం గుర్తుకు ఓటేసి ప్రజలందరూ ఆశీర్వదించాలని మా మనవి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 2 సంవత్సరాల నుంచి చేసినటువంటి పరిపాలన ఏ విధంగా ఉన్నదంటే ప్రజల మధ్యలో పారిశుద్ధ్యం నీరుగారిపోయింది. ప్రజలకు ఏ సమస్య అయినా రైతు బంధు లేకుండా పోయింది. రైతు బీమా కూడా చక్కగా లేదు, కళ్యాణ లక్ష్మి కూడా చక్కగా లేదు. కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించినప్పుడు రైతు కంట నీరు కూడా రాని పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ రైతు బతుకు అన్నమో రామచంద్ర, ఊరియా బత్తాలు దొరక్క భార్యా పిల్లలతోటి రాత్రి 12 గంటల పోయి లైన్లో నిల్చుంటే కూడా ఆ బత్తాలు దొరకకపోతే రైతుకు పంట దిగుబడి రాక ఇయ్యాల అన్నమో రామచంద్రగా ఉన్నారు. ఒక ఎకరం కోసుకోవాలంటే 40 బస్తాల ఆదాయం వస్తే 40 బస్తాలలో కూడా రూపాయి మిగలడం లేదు. హార్వెస్టర్లకే సరిపోయింది. ఈ ప్రభుత్వం చేసినటువంటి పథకాలు ఇప్పటి వరకు మహిళలకు కానీ ఎవరికి కానీ ఒక వృద్ధురాలకు కానీ పింఛనిచ్చిన దాఖలాలు కూడా లేవు. ఏ రైతుకు కానీ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఏడ్చుకుంటున్నాడు తప్ప ఏం లేదు. ఈ ప్రభుత్వం చేసిన కళ్ళబొల్లి మాటలే, అన్ని గ్యారంటీలు అని ఏ గ్యారంటీ లేదు. అదే కేసీఆర్ ప్రభుత్వం ఇయ్యనటువంటి హామీలు ఇచ్చి గెలిచిన తర్వాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బీమా, రైతు బంధు, కుంటల చెరువుల పూటిగా కార్యక్రమాలు కూడా తీసి రైతును ఆదుకొని ఒంటరి మహిళను ఆదుకొని, మోదకాలు మహిళను ఆదుకొని, ప్రతి మహిళకు కూడా ఆ ఇంటికి వెలుగులాగా పింఛన్ ద్వారా వాళ్ళను ఆదుకోవడం జరిగింది. రైతు బంధు ద్వారా కూడా ఆదుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలే చెప్పుడు తప్ప ఏది లేదు. ఒక వీధి లైట్ కూడా ఇవాళ పారిశుద్ధ్యం, వీధి లైట్ లేకపోతే నల్ల నీళ్లు లేక కూడా ప్రజలు అల్లాడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎస్ఐ కాలనీలో పోతే మొన్న అక్కడున్న ప్రజలు ఏమంటున్నారంటే మాకు తాగునీరు వత్తలేదు, సాగునీరు వత్తలేదు, ఈ విధంగా ఉన్నది, పెట్టే నాదుడే లేదు అనే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ గ్రామానికి పిల్లి వేణు అంజలి టీఆర్ఎస్ పార్టీ నుండి ఏ కార్యక్రమమైనా ప్రజలకు సేవ చేసి చదువుకున్న అమ్మాయి కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుండు మేము వారి వారి అనుకుండి కూడా మేము ఎలాంటి గ్రామ సమస్యల మీద పోరాడతామని ప్రజలకు విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి.
మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా మనకు ఈ యొక్క మండల వ్యవధిలో మనకు 14 తారీఖు నాడు ఆదివారం జరగబోయే ఎలక్షన్లో భాగంగా మాకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పిల్లి అంజలి వేణుగారికి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తుల యొక్క ప్రార్థన. అట్లాగే ఇందాక పెద్దలందరూ మాట్లాడినట్టు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకాలు అందాయో అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి కూడా ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో అందరూ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఇందాక చెప్పినట్టు విద్యావంతురాలైన ఈ పిల్లి అంజలి గారు ఈ గ్రామ పంచాయతీ గ్రామంలో మంచిగా ఉండే డెవలప్మెంట్కు వాళ్ళకు తోడుగా మేమందరం కూడా తోడ్పడి గ్రామ అభివృద్ధిలో మేము పాటుపడతామని, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మేము అందరం కంకణం కట్టుకున్నాం. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి విద్యావంతురాలు ఎవరైనా, ఎందుకంటే వ్యక్తిగతంగా మరి ఓటు చూసి మరి ఉన్న నలుగురు సర్పంచులలో ఎవరు వ్యక్తిగతంగా ఎవరైతే మాకు సహాయం చేస్తారు, ఎవరైతే ఆప సంపదకి వస్తారో ఇవన్నీ గమనించి అందరూ ఇంట్లో ఉండే మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా ఈ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అట్లాగే ఎవరైతే బీఆర్ఎస్ బలపరుస్తున్న వార్డు సభ్యులందరికీ కూడా ఈ పిల్లి అంజలి యొక్క వార్డు సభ్యుల యొక్క ప్యానల్ అందరినీ గుర్తించి అందరినీ అధిక మెజారిటీతోటి గెలిపించాలని, అట్లాగే మీ అందరికీ మేము అందరం వెనువెంట ఉండి గ్రామస్తులందరికీ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము అందరం ముందుండి మేము గ్రామాన్ని మేము అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీ అందరికీ కూడా హామీ చేస్తున్నా. కాబట్టి నా యొక్క విన్నపం ఒకటే, తప్పకుండా పిల్లి అంజలి వేణుగారైన ఉంగరం గుర్తుపైన ఓటు వేసి అందరూ అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని ప్రార్థన.